ఫోన్ చేశారు.
తెప్పించుకునేది మేము ఫోన్ చేసి అడిగాము, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, ఏమైనా తెలుసా అంటే మాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు మాకు తెలియదు కూడా, ఇది అసలు మాకు సంబంధం లేని నోటిఫికేషన్, మాకు అసలు దీని గురించి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదంటున్నారు.
రిజిస్టర్ గారు కూడా దీంట్లో మిలకత అయి ఉన్నట్టు విషయం అయితే స్పష్టంగా మాకు అర్థమవుతుంది.
రిజిస్టర్ గారితో మాట్లాడితే తల పట్టుకుంటున్నారు.
సార్, ఈ యూనివర్సిటీ చదువు చెప్పడానికి సార్ సార్ ఇది ఏదో లక్షల కోట్లు
డిపార్ట్మెంట్ సంబంధించిన నోటీస్ బోర్డులు మాత్రమే పెట్టారు, బయటకు పంపలేరు. అంటే వాళ్ళ ఇంటర్నల్ మాత్రమే, వాళ్ళకి కావాల్సిన వ్యక్తులను మాత్రం పిలుచుకొని ఇంటర్వ్యూ చేసేసుకున్నారు, డెమో చేసేసుకున్నారు, రిక్రూట్మెంట్ చేసుకున్నారు. అది తప్పంటున్నాం మేము. నోటిఫికేషన్ ఇచ్చారు, మేము ఒప్పుకుంటున్నాం, ఎందుకంటే విద్యార్థుల కొరకు. ఆ నోటిఫికేషన్ అనేది బహిర్గతం చేయండి, అది ప్రెస్లకు రాలేదు. ఎక్కడ ఓన్లీ వాళ్ళ వాళ్ళకి కావాల్సిన గ్రూప్లకు మాత్రమే, వాళ్ళ డిపార్ట్మెంట్లో మాత్రం మాత్రమే పెట్టారు.
సార్. అంటే ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇప్పుడు వీసీ సార్కి నేను కావాలనుకోండి, నాకు జనరల్గా ఉదాహరణ ఏంటంటే వీసీ సార్కి నేను కావాలి, నన్ను అపాయింట్మెంట్ చేసుకోవడం, ఏ డిపార్ట్మెంట్లో ఎవరికైతే పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నియమించుకున్నటువంటి సందర్భం తప్ప దీంట్లో పూర్తిగా అంటే ఏదో బయట వాళ్ళని తీసుకొచ్చి అంటే మొత్తం ఇంటర్వ్యూ పెట్టి లేకుంటే దీన్ని ఎగ్జామ్ పెట్టో లేకుంటే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి తీసుకున్నట్టు అయితే కాదు.
ఇంటర్నల్ నోటిఫికేషన్ అయితే ఇచ్చినాము, అన్ని డిపార్ట్మెంట్లో డిస్ప్లే చేయమని చెప్పినాము.
ఇది ఇదైతే కరెక్ట్ కాదనేది మా ఉద్దేశం. ఇదైతే
అన్ని
ఆ డిస్ప్లే కాదు సార్, అది ఏ నోటిఫికేషన్ ఈవెన్ పాఠశాలల్లో.
ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయంలో పీడిఎస్, ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే గత కొన్ని రోజుల కిందట అక్రమంగా నోటిఫికేషన్ ఇచ్చి అక్రమంగా వారిని నియమించుకోవడం జరిగింది. ఇదే విషయంపై గతంలో తెలంగాణ విశ్వవిద్యాలయం రిజిస్టర్ గారిని కలవడం జరిగింది. ఏదైతే అక్రమంగా నియమించినటువంటి ఈ గెస్ట్ నోటిఫికేషన్ పూర్తిగా రద్దు చేయాలి, అదేవిధంగా బహిరంగంగా పేపర్ ప్రకటన ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. దీన్ని నీరు గారుస్తూ ఇప్పటికి కూడా వారిపైన అంటే ఈ నోటిఫికేషన్ రద్దు చేయకుండానే వారిని క్లాసులలో అలౌ చేసి వారితో పాఠాలు బోధించడం జరిగింది అనే విషయం అయితే స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇదే విషయమై ఈ నోటిఫికేషన్ సంబంధించి గతంలోనే రిజిస్టర్ గారు చెప్పినటువంటి ఏదైతే విద్యా సంఘాలని అదేవిధంగా విద్యార్థులను పక్కదో పట్టించే విధంగా రిజిస్టర్ గారు అందరికీ ఈ నోటిఫికేషన్ వెళ్ళిందని చెప్పి చెప్పారు. మేము అక్కడ ఉన్నటువంటి ఆయా ఏదైతే బ్రాంచ్లు ఉన్న ఆయా డిపార్ట్మెంట్ల హెచ్ఓడీలను కూడా హెడ్లను కూడా మేము అడగడం జరిగింది. మాకు ఎటువంటి సమాచారం లేదు, ఇది రిజిస్టర్ గారే చూస్తున్నారని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది కేవలం రిజిస్టర్ గారు తన మనుగడ కోసం కేవలం అక్రమంగా నియమి నియమించుకోవడం కోసం ఈ రోజు ఈ గెస్ట్ ఫ్యాకల్టీని తీసుకోవడం జరిగిందని కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం. విశ్వవిద్యాలయమా లేకుంటే ఇది అక్రమాల దండగా ఈ అడ్డగా మారిందనేటువంటి విషయం అయితే స్పష్టంగా తెలియజేస్తున్నాం. తక్షణమే ఏదైతే అక్రమంగా నియమించినటువంటి గెస్ట్ ఫ్యాకల్టీ నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పేసి కూడా వీసీ గారికి కూడా డిమాండ్ చేయడం జరిగింది. మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. సార్ కూడా ఒక రెండు మూడు రోజులు టైం తీసుకోవడం జరిగింది. లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం ఉద్యమం.
గత నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు నాడు ఇంగ్లీష్, తెలుగు, ఫార్మా, కెమిస్ట్రీ, అదేవిధంగా మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్లో గెస్ట్ ఫ్యాకల్టీ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. కానీ అట్టి నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి ప్రకటన బహిర్గతం చేయకుండా వారి వారి విభాగాలలో మాత్రం నోటీస్ బోర్డులో మాత్రం అతకబెట్టడము, వాళ్ళ ఇంటర్నల్గా ఎవరికైతే వాళ్ళకి కావాల్సిన వ్యక్తులను మాత్రమే తీసుకొని వాళ్ళకి కావాల్సిన బంధువులను, వ్యక్తులను, వాళ్ళ సొంత వాళ్ళని తీసుకుని వాళ్ళు ఇంటర్వ్యూ చేయడము, వాళ్ళ నియామకం చేపట్టుకోవడం సిగ్గుచేటు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు పీడిఎస్, ఏఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చాంబర్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. వీసీ గారికి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది, వెంటనే ఆ నోటిఫికేషన్ రద్దు చేసి యూజీసీ రూల్స్ పరంగా నియామకం చేపట్టాల్సిన డిమాండ్ చేసినాము. లేకుంటే రెండు మూడు రోజులలో ఒకవేళ బహిర్గ ఆ నోటిఫికేషన్ కూడా నోటిఫికేషన్ బహిర్గతం చేయకుంటే మాత్రం మరోసారి ఉద్యమాన్ని యూనివర్సిటీలో ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా సార్ వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ దృష్టి ప్రభుత్వం కూడా తెలంగాణ యూనివర్సిటీలో అవినీతి అక్రమాలకు నిలయాలుగా మారింది. వెంటనే యూనివర్సిటీ మీద కూడా ఖచ్చితంగా అక్రమాలను, అవినీతిని బహిర్గతం చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చొరవ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఏఐఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి. ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే గత కొన్ని రోజుల కిందట గెస్ట్ ఫ్యాకల్టీ నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చిర్రో అది బూటప్ నోటిఫికేషన్గా మేము అక్రమ నోటిఫికేషన్గా మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కనీసం ఆ నోటిఫికేషన్ పేపర్ వరకు కూడా ప్రకటన చేయకుండా లోలోపైకరకంగా ఇవాళ భర్తీ చేయడం జరిగింది. దీనివల్ల నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పేపర్ ప్రకటన చేయడం వల్ల అనేక మంది మంచి మంచి సబ్జెక్ట్ చెప్పేటోళ్ళు వస్తుండే. కాబట్టి వెంటనే ఖచ్చితంగా ఏదైతే ఈ పాత ఈ ఈ నోటిఫికేషన్ గెస్ట్ గెస్ట్ నోటిఫికేషన్ ఇచ్చిరో దాన్ని వెంటనే రద్దు చేయాలి. దాంతోపాటు ఈ కొత్త నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ పేపర్ ప్రకటన ద్వారా భర్తీ చేయాల్సిందిగా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే అదేవిధంగా ఏదైతే ఈ రిజిస్టర్ గారితో మాట్లాడితే గతంలో మేము వినతిపత్రం ఇచ్చిన దీని మీదనే మాట్లాడితే మాట్లాడే కోణంలో ఈ అక్కడ ఉన్నటువంటి డీన్లు ఏవైతే ఉంటాయో డిపార్ట్మెంట్ డీన్లు వాళ్ళకి తెలుసు, వాళ్ళే వాళ్ళ ద్వారా మేము కనుక్కున్నాం. మా వారి డీన్లకు సంబంధించి మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు అసలు తెలియదు దీని గురించి అంటున్నారు. కానీ ఈ రిజిస్టర్ ఏదైతే ఉన్నారో రిజిస్టర్ ఈ ఈ మొత్తం ఈ పోస్టులకు సంబంధించి పక్క ద్వారా పట్టిస్తూ అమ్ముకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.